Please protect us. There is a very heavy uh, crowd here.
అసలు Hi, welcome to Shivamani Talkies. ఈరోజు మనం చూసుకున్నట్టయితే కేరళ శబరిమలైలో అసలు ఏం జరుగుతుందని మనలో చాలామందికి తెలియకపోవచ్చు. ప్రతి ఒక్కరికి దేవుడిపై నమ్మకం అనేది ఉంది. మనం ఎంతో భక్తిగా ఇక్కడి నుంచి మాలలు వేసుకొని ఇరుముడి కట్టుకొని శబరిమల వెళ్తాం. కానీ అక్కడ గవర్నమెంట్ కొంచెం కూడా వారికి ప్రజల ప్రాణాల మీద కానీ వారి యొక్క అక్కడ పడుతున్నటువంటి కష్టాలు ఆ ఏది కానీ వాళ్ళ కళ్ళకి కనిపించట్లేదు అనమాట. నిన్న మా వాళ్ళు శబరిమల వెళ్ళొచ్చారు. అక్కడ జరిగింది విషయాలు ఏమంటే, వాళ్ళ కళ్ళెదురుగా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ రోజుకి ఎనభై వేల మంది అనుకోండి, ఎనభై వేల మంది వదిలేసి లక్ష రెండు లక్షల మందిలో వదిలేస్తే ఏమవుతుంది, ఎటువంటి సిచ్యువేషన్ వస్తుందో తెలుసా? అసలు పంబా నుంచి పై వరకు ఒకే క్యూ, తాగడానికి నీళ్లు లేవు, తిండి లేదు, గంటల తరబడి క్యూలో వెళ్లాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అయితే ఏ విధంగా భక్తులు అనేవాళ్ళు వెళ్ళాలి? వాళ్ళకి కనీస సౌకర్యాలు మాత్రం కల్పించలేకపోయింది. అవన్నీ పక్కన పెడితే తోపులాట, అసలు చిన్న పిల్లల ప్రాణాలు పోతున్నా పట్టించుకోని పరిస్థితి. తొక్కి వాళ్ళు చెప్తుంటే కళ్ళలో నీళ్ళు వస్తాయన్నమాట. చిన్న పిల్లల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి తొక్కేసి, వయసైన వాళ్ళు ఇలాంటి వాళ్ళు. అది ఎందుకు తోపులాట అంతగా జరుగుతుందో తెలియట్లేదు. దగ్గర దగ్గర నిన్న పదకొండు మంది చనిపోయినారంట. అంతకు ముందు రోజు ఇద్దరు ముగ్గురు చనిపోయారంట. చూసిన వాళ్ళు చెప్పింది. ఏ న్యూస్లో కానీ ఏ ఒక్క దీంట్లో కానీ అది మాత్రం చూపించలేదు. కళ్ళ ముందు చూసిన వాళ్ళు చెప్పిన నిజాలు ఇవి. కానీ ఇటువంటి సిచ్యువేషన్లో ఖచ్చితంగా శబరిమల వెళ్ళే వాళ్ళు చూసుకొని వెళ్ళాలి. మీరు ఆలోచించండి, ఖాళీ ఉన్న సమయంలో వెళ్ళండి. ఎందుకంటే వెళ్ళడం గొప్ప కాదు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు మంత్లీ ఫైవ్ డేస్ ఓపెన్ అవుతూ ఉంది. పిల్లల్ని చూపించాలనుకుంటే ఏ టైంలో అయినా వెళ్ళొచ్చు. ఈ టైంలో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉన్నటువంటి సమయాల్లో వెళ్ళకూడదు. ఇంకొకటి ఏమంటే వీకెండ్స్లో అంటూ వెళ్ళకూడదు. ఎందుకంటే అందరూ వీకెండ్స్లో వెళదామనేసి ఈ జాబులు చేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ వీకెండ్స్కి వెళ్ళాలని వెయిట్ చేస్తూ ఉంటారనమాట. వీకెండ్స్ క్రౌడ్తో మొత్తం నిండిపోతుంది అనమాట. కాబట్టి మీరు దయచేసి అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి. ఎందుకంటే మనకి ఇక్కడ చూడటానికి సంతోషంగా మాలలు వేసుకొని భక్తితో చాలా ఇదిగా వెళ్తాము, అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది దాని కష్టం. కాబట్టి అలాంటి విషయాల్ని గుర్తుపెట్టుకొని దయచేసి మీరు మీరు సేఫ్గా ఉండాలి. ఫస్ట్ ఎవరైతే భక్తులు వెళతారో వాళ్ళు సేఫ్గా ఉండాలి. తర్వాత ఇంకేదైనా భక్తి ఇంకోటైనా ఇంకో తర్వాతే ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అనేది అసలు చేతులెత్తేసింది అనమాట. అక్కడున్న పోలీసులు కూడా వాళ్ళ పాటికి వాళ్ళు సైలెంట్గా నిల్చుకొని ఉన్నారు, ఎవరు పట్టించుకే. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, వందల మందిని ఒకేసారి వదిలేస్తే వేల మందిని, వందల మంది కాదు వేల మందిని ఒకేసారి వదిలేస్తే దగ్గర దగ్గర లక్ష మంది పైనే ఉండొచ్చేమో అని అనిపిస్తుంది. కనీస సదుపాయాలు కూడా లేకుండా వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? చాలా ఘోరమైనటువంటి పరిస్థితి ఇది మాత్రం. ఇలాంటి సిచ్యువేషన్ కల్లారా చూసిన వాళ్ళు చెప్తుంటే మనకి చాలా బాధ అవుతుంది అనమాట. ఇలాంటి సిచ్యువేషన్లో మనకి చిన్నపిల్లల్ని కావచ్చు, వయసు అయిన వాళ్ళని కావచ్చు తీసుకొని వెళ్ళడం అవసరమని అనిపిస్తుంది. ఆలోచించుకోండి ఒకసారి ఎవరైనా సరే. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ మనం ఇప్పుడు తెలియదు, అక్కడికి వెళ్ళింది వెళ్ళిన వెళ్ళేంత వరకు ఏంటి పరిస్థితిని ఎవరికి తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాతనే తెలుస్తుంది ఏం జరుగుతుంది అక్కడ, ఎలా ఉంది సిచ్యువేషన్. అలాంటి పరిస్థితులు ఎలాగైనా దర్శనం చేసేయాలి అనేసి వెళ్ళే కొంతమంది మొండి వాళ్ళు ఉంటారు. అప్పుడు మనకు కావాల్సింది దేవుడి దర్శనం అనేది ఈ రోజు కాకుండా రేపు చేయొచ్చు. నువ్వు కొండకి వెళ్ళావు, అదే దేవుడి దర్శనం అనుకోవచ్చు. పంబా నదిలో మునిగావు. ఇంకొకటి ఆ పంబా నదిలో మునుగుతుంటే నీ నిపా వైరస్ అనేసి ఒకటి వచ్చిందంట, ముక్కులోకి నీళ్ళు వెళ్దంట. అసలు ముక్కులో వెళ్ళి ముక్కులోకి నీళ్లు వెళితే ముక్కు ద్వారా వెళ్ళి మెదడులో తినేస్తుంది, మెదడునే తినేస్తుందంట. అంటే లాస్ట్కి ఆఖరికి బ్రెయిన్ డెడ్ అవుతుంది అనమాట. ఇలాంటి సిచ్యువేషన్ ఉందనేసి గవర్నమెంట్, కేరళ గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుంది, నీ నీటిలో మునక్కండి, వేడి నీళ్ళు వాడండి అనేసి. మనం బయట వెళ్ళినప్పుడు అటువంటి సౌకర్యాలు ఏది ఉండవు, కానీ ఒకసారి దొరకచ్చు, దొరకపోవచ్చు. అన్నీ మీ సౌకర్యం మీరే గ్యాస్ స్టవ్ తీసుకెళ్ళి మీరే చేసుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. వీటన్నింటినీ మనసులో పెట్టుకొని చిన్నపిల్లల్ని పడ నీళ్ళలో ముంచకుండా, ఎందుకంటే వారికి తెలియదు నీళ్ళలో ముక్కులో నీళ్లు పోతాయా ఏం పోతాయని వాళ్ళకి తెలియదు. పిల్లలు నీళ్ళు అంటే ఇష్టం, వాళ్ళు ఆట ఆడతారు. అటువంటి వారి కోసం ఎక్కడైనా బయట వేడి నీళ్ళు పోసినా తప్పేం లేదు. వేడి నీళ్ళతో స్నానం చేసి కొండకి ఎక్కిన దేవుడే వద్దనడు. అది మన భక్తి. మన భక్తి అనేది మనసులో ఉండాలి కానీ మనం చేసే స్నానంలో ఉండదు. మంచిదే, ఎందుకంటే అడవిలో కొండల్లో నుంచి వచ్చి నీళ్ళలో మనం మునిగితే మంచి ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి అది మంచిదే. కానీ అక్కడున్న సిచ్యువేషన్ ఆ నీటిలో మునక్కండి అని గవర్నమెంట్ వాళ్ళే అనౌన్స్ చేస్తున్నప్పుడు మన ఆ నీటిలో మునగడం అనేది చాలా సాహసం అనే చెప్పాలి. ముక్కు ఇలా పట్టుకొని, ముక్కు చెవులు ఇలా పట్టుకొని మునగచ్చు ఉంటారు, కానీ పిల్లలకు తెలియదు కదా, అది ఏదో మునిగేస్తారు, నీళ్ళు మింగేస్తారు, తాగేస్తారు, వాళ్ళకి తెలీదు. ఇలాంటివన్నీ కొంచెం ఆలోచించి ప్రతి ఒక్కరూ కొండకెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే ఏం చేసినా వారి భక్తి వారిది, ఎవ్వరు కానీ ఆగే ప్రసక్తి ఉండదు. కానీ చూసుకోండి, కొండకి వెళ్ళేటప్పుడు రష్ ఎక్కువ ఉందంటే ఆగిపోండి, ఒక్కరోజు వెయిట్ చేయండి కావాలంటే కిందనే, తర్వాత ఎక్కండి. ఎక్కి ప్రాణాల మీద తెచ్చుకోవాల్సిన అంత పరిస్థితి ఏముండదు కదా. మీరు బాగుండాలనే కదా కొండకెళ్ళేది, కొండకెళ్ళి ప్రాణాలు పోయే పోతుంది అంటే ఎవరు కొండకే రారు కదా. ఇటువంటివన్నీ ఆలోచించి దయచేసి శబరిమలైకి వెళ్ళేటటువంటి భక్తులు, అంటే ఎప్పుడూ రష్ ఉంటుందని కాదు, ఏదైనా ఒక్కొక్క రోజు అక్కడ పూజలు జరిగినప్పుడు, గుడి క్లోజ్ అయ్యి ఓపెన్ చేసినప్పుడు ఒక్కసారిగా ఇలాంటప్పుడు ఎక్కువ ఎక్కువగా క్యూ అయిపోతూ ఉంటుంది అనమాట. అటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా జనాలు తోపులాట గురవుతారు. అందులో కొంతమంది ఉంటారు మాల వేసుకున్న, కొంతమంది ఈ కోతి చేష్టలు అంటారు, ఇలాంటి చేష్టలు చేసే వాళ్ళకు మాల వేసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు అంటే కావాలని ఇలా ఇలా తోసుకుంటారనమాట. అది ఏమైందంటే ప్రాణాలు పోయే పరిస్థితికి తెచ్చేస్తుంది. ఎందుకంటే విపరీతమైన జనం, ఎంత దూరం చూసినా జనం, విపరీతమైన జనం ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇలా ఇలా తోసుకున్నప్పుడు ఏమవుతుందంటే బ్యాలెన్స్ అనేది దొరకదు, అందరికీ ఒకేలా ఉండదు. వాళ్ళు ఊగుతున్నాం అనుకుంటారు, కానీ ముందున్న వాళ్ళు పడిపోతే కింద పడిన వాళ్ళు స్మాష్, ఎవ్వరు కాపాడలేరు. అయ్యప్ప స్వామి వచ్చినా కాపాడలేడు. అటువంటి పరిస్థితులు అక్కడి నుంచి కిందకి తీసుకుపోవాలంటే కూడా అంబులెన్సులు ఉండవు, అంబులెన్సులు తీసుకెళ్ళలేరు, అసలు ఏం కుదరదు అసలు అంతమంది జనాలు ఉన్నప్పుడు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ జాగ్రత్త అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే కేరళ గవర్నమెంట్ అనేది పెద్దగా చర్య తీసుకోవట్లేదు, వాళ్ళు నార్మల్గా వదిలేస్తున్నారు, మేమేం చేయలేం, మీ ఇష్టం. రెండు మూడు రోజులు టికెట్ మాత్రం ఈ డేట్కి ఇంతమందిని ఇస్తాడు, కానీ అక్కడ ఏ డేట్ టికెట్ ఉన్నా నేను పంపించేస్తారు లోపలికి. అది ఎప్పుడు చేయాలి? ఖాళీ ఉన్నప్పుడు చేయాలి. రష్ ఉన్నప్పుడు డేట్ చూసి పంపించాలి. మన తిరుమలలో లాగా టైమింగ్ ఇచ్చేస్తే ఇటువంటి సిచ్యువేషన్లు వచ్చేవే కాదు. కానీ ఇవి ఏ న్యూస్లోనూ రాలేదు కనుక దయచేసి వారి వారి జాగ్రత్తలో వారే ఉండాలి. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.